హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఏపీలో పెన్షన్లు ఇళ్ల స్థలాలపై ప్రభుత్వం సంచలన నిర్ణయం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో కూటమి ప్రభుత్వం పెన్షన్ల విషయంలో సంచలన నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. గత ప్రభుత్వం హయాంలో పలువురు అర్హత లేకున్నా పెన్షన్లు, ఇళ్ల స్థలాలు పొందారని ఆరోపణలు వెల్లువెత్తాయి. దీనిపై ఇప్పటికే ఫిర్యాదులు కూడా అందాయి. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం చర్యలకు దిగింది. బోగసు పెన్షన్ల ఏరివేతపై దృష్టి పెట్టింది. ఇందులో భాగంగా సర్వే మొదలుపెట్టింది. ఎన్ని బోగసు పెన్షన్లు ఉన్నాయి, అర్హత లేకున్నా ఎంతమంది ఇళ్ల స్థలాలు తీసుకున్నారనే అంశాలపై రాష్ట్ర వ్యాప్తంగా అధికార యంత్రాంగం పరిశీలన చేస్తుంది. ఇక ఈరోజు ఉదయం నుంచే అనర్హులను గుర్తించే ప్రయత్నం చేస్తుంది. పెన్షన్లు, ఇళ్ల స్థలాలకు సంబంధించి నిర్విరామంగా సర్వే నిర్వహిస్తుంది. నేరుగా ప్రజల వద్దకే వెళ్లి సమాచారం సేకరిస్తుంది. పెన్షన్లు, ఇళ్ల స్థలాలకు సంబంధించి బోగసు లబ్ధిదారులను గుర్తించి అనర్హులను తొలగించి అర్హులకు న్యాయం చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. కాగా కూటమి ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు అవుతుంది. ఎన్నికల ప్రచారంలో పెన్షన్లను నాలుగు వేలు చేస్తామని కూటమి నాయకులు హామీ ఇచ్చారు. ఈ మేరకు అధికారంలోకి వచ్చిన వెంటనే వృద్ధులు, వితంతువులకు నాలుగు వేలు పంపిణీ చేశారు. ప్రతి నెల ఒకటో తేదీనే స్థానిక ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో పెన్షన్లు అందజేస్తున్నారు. ఒకటో తేదీ హాలిడే వస్తే అంతకు ముందు రోజే ఉదయమే లబ్ధిదారులకు పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు సైతం ఏదో ఒక నియోజకవర్గంలో లబ్ధిదారులకు డబ్బులు ఇస్తున్నారు. అయితే చాలా నియోజకవర్గాల్లో అనర్హులు పెన్షన్లు తీసుకున్నట్లు కూటమి ప్రభుత్వం దృష్టికి వచ్చింది. దీంతో అనర్హులను తొలగించాలని నిర్ణయించుకుంది. ఇందులో భాగంగా చర్యలకు చేపట్టింది.